హాయ్ అండి, welcome to my channel. అయితే ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్లకి ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చండి. వారందరికీ కూడా ఇది ఒక ముఖ్య సమాచారం. ఇంకా ఎనిమిదవ వేతన సంఘానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి అధికారిక ప్రతిపాదన అయితే అందిందండి. త్వరలో దీనిపై కేంద్రం అయితే సమీక్ష నిర్వహించే అవకాశం అయితే ఉందని చెప్పి ఆర్థిక మంత్రి అయితే తెలపడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన వేతనాలు, వారికి ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా మొత్తానికి వారికి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగించాలని అయితే పేర్కొంది. వేతనాలు, అలవెన్స్లు, పని పరిస్థితులు, పదోన్నతులు మరియు వర్గీకరణలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసే దిశగా అయితే అడుగులు వేస్తున్నారు. ఇతర విషయాలను కాలానుగుణంగా సమీక్షించడానికి శాశ్వత శాశ్వతమైనటువంటి వ్యవస్థను రూపొందించాలని సిఫార్సు అయితే చేశారండి. తొందరలో దీనికి సంబంధించి నిర్ణయం అయితే తీసుకున్నట్టు సమాచారం. మొత్తానికి త్వరలో ఉద్యోగులకు ఎనిమిదవ వేతన సంఘం కూడా అమలు కాబోతున్నట్టు సమాచారం. వీటన్నిటికీ సంబంధించి ఒక శాశ్వతంగా ఎప్పటికీ ఒక వ్యవస్థ ఉండే విధంగా అయితే రూపొందించబోతున్నట్టు సమాచారం. దీనివల్ల ఉద్యోగ పెన్షనర్లందరికీ కూడా భారీగా లబ్ధి పొందే లబ్ధి చేకూరే అవకాశం అయితే ఉండబోతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఈ విషయం ఉద్యోగ పెన్షనర్లకి, అటు కేంద్ర ఉద్యోగులకి, ఇటు ప్రభుత్వ ఉద్యోగ రాష్ట్ర ఉద్యోగుల పెన్షనర్లందరికీ కూడా ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు అండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.